అందరికీ నమస్తే అండి కొంతమంది యదవలకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం రాదు ముఖ్యంగా మా నాగార్జున అమ్మగాడు ఆ ఒక చాలా సందర్భంలో చెప్పాం ఎవరే మాట్లాడేటప్పుడు నూరు అదుపులో పెట్టుకొని మాట్లాడు ఎక్కువగా పేలిపో మాకు ఎంత పేలిపోతే అంతలా రాలిపోతావురా అని చాలా సందర్భాల్లో చెప్పాం చివరికిలో ఏ స్టేజ్కి దిగజారిపోయారంటే నిన్న సాక్షిలో ఒక డిబేట్ జరిగింది దాంట్లో ఆ గుడ్డిన కొడుకు ఒకడు ఉన్నాడు మా గారు ఆడేదో ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకొచ్చాడు దానికి కౌంటర్కి ఈడేం మాట్లాడతాడంటే

ఇప్పుడు సరేరా నీ మాటకే వద్దాం మరొకడు పౌరాలు కొట్లా పౌరం అయిపోయాడు ఫ్రై అయిపోయాడు ఫ్రై అయిపోయాడు మాంసం ముద్దలు కూడా దొరకడా అంతేనా ఆడు చేసిన పాపాలే కదా మరి రాడు వీరుడు సూర్యుడు గొప్పోడు అని చెప్పేసి ఇక్కడ డబ్బాలు కొట్టేస్తారు కదా మాకు ఇక్కడ అంటే ఇలా కూడా అనగలుగుతాం మేము కానీ మా గౌరవం అందుకు వద్ద గొప్ప మీరు చేసే లేఖ వ్యాఖ్యలు మీరు అభిమానించే నాయకుడు ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా అనాల్సి వస్తుంది అప్పుడు మేము కూడా అనగలుగుతాం గతంలో వెంకటేశ్వర స్వామి హుండీ డబ్బులు అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని జగన్మోహన్ రెడ్డి మళ్లించేసి మళ్లించి తన అవసరాలకు వాడుకున్నాడు వాళ్ళే లేదా అంటే తన అవసరాలకు సొంత అవసరాలకేం కాదులే ప్రభుత్వ నిమిత్తమే ఆదాయాన్ని మళ్లించేసాడు మేము అనవచ్చు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒక దాంట్లో పోతే బాగుంటుందేమో అని చెప్పేసి అండి చాలా సన్నారం ఉండదా జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ నాన్నగారిలాగే లాగే హెలికాప్టర్ ప్రమాదంలో పోతే బ్రహ్మాండంగా ఉంటుంది అన్నావు అనుకో చాలా నీచంగా ఉంటుంది వీళ్ళ మనుషులు బాబు పశువులు వెళ్ళు ఒక మనిషి చావు కోరుకునేవాడు మనిషి జన్మ కాదు వాడిది అని చెప్పేసి అని అంటారా అంటారా మరి ఏం పోయే కలవరా మీకు సాక్షిలో కూర్చొని మనకు ఒక పత్రిక మనకు ఒక టీవీ ఉంది కాదని చెప్పేసి అని నోటుకో ఎంత వస్తే ఎంత మాట్లాడితే బాగుంటుందా మా బోటి వాళ్ళు అనరా జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పేసి అని కోరుకున్నాం అనుకో చాలా సండాలంగా ఉండదా తిట్టరా మమ్మల్ని తిట్టరా ఒక మనిషి ఎప్పుడు పోవాలని చెప్పి కోరుకోకూడదురా దిక్కుమల్ ఎదవాలని చెప్పేసి అని మమ్మల్ని అనరా అంటారా అంటరా మరి ఏమి నీ నోటు దోల ఇప్పుడు నువ్వు ఒక నోటు తోలతో మాట్లాడేసావు అనుకో అది ఎవరిని అంటారు నిన్నే అనాలని ఏమి లేదు కదా నువ్వు చంద్రబాబు నాయుడు గారు అన్నావు అనుకో మేము అంటాం జగన్మోహన్ రెడ్డిని అంటాం ఎందుకు అనాలి ఎందుకు అనిపించాలి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎందుకు మాట్లాడాలి మా చేత జగన్మోహన్ రెడ్డిని ఎందుకు తిట్టించాలి నువ్వు నేను రెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నా మీరు సాక్షిలో ఎలాంటి పనికిమాలి యాదవాల కూర్చోబెట్టి ఇలాంటి మాటలో మాట్లాడిపించమాక అండి ఇలాంటి మాటలు మాట్లాడితే మా బోటోలు కూడా ఇలాగ మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒక ప్రమాదంలో పూర్తి ఇద్దరు ఎదురుపోతున్నాం అనుకో సెండాలంగా ఉంటుంది అలా కోరుకోం కూడా ఇప్పటికీ కోరుకోం అలాగా ఒక మనిషి ప్రాణాలు పోవాలని చెప్పేసి ఈ రోజుకి కోరుకోం ఆడు ఎదవైతే ఎదవని చెప్పే ప్రయత్నం చేస్తాం తప్పితే వాడు అవినీతి పరులైతే అవినీతి పనులు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తాం తప్పితే వాడు అర్ధాంతరంగా పోవాలి ఆడు మట్టుకొట్టుకుని పోవాలనో అర్ధాంతరంగా పోవాలనో ఏదో ఒక ప్రమాదంలో ప్రాణాలు పోవాలని చెప్పి అని అస్సలు కోరుకున్నాం అలాంటి నీచ సంస్కృతి మాకు లేదు మీరు ఆ సంస్కృతిని కూడా తీసుకురామ్మక్కడి దయచేసి ఇది రిక్వెస్ట్ అనుకోండి ఆల్రెడీ అసెంబ్లీని బూతులు చేశారు గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అంటే బూతేరా ఇంకేమీ లేదనే పేరు తీసుకొచ్చారు అది చాలు అక్కడతో కట్టుబడి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకంతకు మించిపోయి ఇంక చనిపోవాలి అని శాపనార్థాలు ఏడుపులు ఏడితే చాలా సన్నగంగా ఉంటుంది మళ్ళీ కొత్త సంస్కృతిని తీసుకురామ్మకండి ఆడు మాట్లాడితే మేము మాట్లాడాల్సి వచ్చింది ఖచ్చితంగా మేము కూడా ఏదో ఒక అనాల్సి వచ్చింది ఆయన ఎవరే నాగార్జునమ్మక నీ కడుపుకు అనుమతినిది గడ్డ ఇప్పుడు నువ్వు ఉన్నావురా ఎక్కడో కుటుంబ సభ్యులతో ఎక్కడికో వెళ్తున్నావు వీడు ఎత్తి పేల పని పేళ్తున్నాడు రాని బాబు అని చెప్పి అనుకుంటాం మేమే అనుకుంటాం ఉదాహరణకి వీడు ఎక్కువ రా లేనిపోయిన ఆరోపణలన్నీ చేస్తున్నాడు తిరుమల తిరుపతి దేవస్థానం పైన విష ప్రచారం చేస్తున్నారు ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు ఒకవేళ తీసుకుంటే మంత్రుల్లో ముఖ్యమంత్రి వచ్చి చెప్తారా ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి కానీ తెలంగాణ మంత్రులు కానీ ఎక్కడ చెప్పలేదు తిరుమల తిరుపతి దేవస్థానంలో అడిగినట్టు కానీ హుండీలో అడిగినట్టు కానీ ఎక్కడ చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు ఆంధ్రప్రదేశ్ మంత్రులు చెప్పలేదు సరే ఈనాడులో వచ్చింది లేదంటే ఆంధ్రజ్యోతిలో వచ్చిందని మాట్లాడుతున్నారు అవేమీ చంద్రబాబు నాయుడు సొంత పత్రికలు కాదు తెలుగుదేశం పార్టీ కరపత్రాలు అయితే కాదు అవునా వాళ్ళకు ఉండే సమాచారం వాళ్ళకు ఉంటుంది వాళ్ళు ఏ వార్త రాసినా దానికి తెలుగుదేశం పార్టీ సంబంధంనో ప్రభుత్వం సంబంధం అని అనుకోండి మీ అంత ఎరు ఇంకొకడు ఇంకోకూడన్నాడు సాక్షి ఉంది సాక్షి ఎవరిది జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక దానికి దాని సంబంధం లేదని చెప్పించుకుడతారు ఎందుకంటే భారతీయ రెడ్డి ఆయన పిల్లమే కదా అవునా అందులో వచ్చిన వార్తనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఏమన్నాడు సాక్షి తప్పు రాసింది అధ్యక్ష అన్నాడు అన్నాడా లేదా సన్న బియ్యం పంచుతానన్నారు కదా ఇగో మీ సాక్షిలో వచ్చిందంటే సాక్షి తప్పదాల్సింది అధ్యక్ష అని చెప్పి అసెంబ్లీలో అన్నాడు మరి ఇక్కడ ఎవరిక్కడ మీరు పాఠాలు చెప్పేది ఎందుకు ఆ విష ప్రచారాలు అంటున్నా మేము కూడా అనేస్తాం ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం పైన విష ప్రచారం చేస్తున్నట్రా ఇ రోడ్డు ప్రమాదంలో పోవాలని చెప్పి అనుకున్నాం అనుకో చాలా సన్నాలంగా ఉంటుంది వెనకాల మీ కుటుంబ సభ్యులు బాధపడతారు అండ్ నీకు పిల్లలంతాల్లో ఉంటారు మొన్న రీసెంట్గా పెళ్ళయింది పిల్లలు లేరు కానీ పెళ్ళి అయింది కదా రీసెంట్గా చుసుకున్న మాట అనేసాము అనుకో పోవాలి రైడ్ అని చెప్పేసి అని వెనకాల కుటుంబ సభ్యులు బాధపడరా మరి దేనికిరా మేము మేధవతాము ఇక్కడ ఏడిపంతే ఏడు పిల్లది మనిషి జన్మ కాదురా మీది హండ్రెడ్ పర్సెంట్ మీది మనిషి అయితే కాదు ఆ శాపన అర్ధాలు ఆ పెడబుల ఏడుపులు మానేయంట్రా తెలంగాణ అడిగింది లేదు మన వాళ్ళు ఇచ్చేది లేదు చర్చలు జరిగినాయి ఏ అంశాలపైన చర్చలు జరిగినాయి అనేది తెలంగాణ మంత్రులు చెప్పారు ఆంధ్రప్రదేశ్ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి అదే రోజు సాయంత్రం చెప్పారు ఇంకా అక్కడ వార్త వచ్చింది ఇక్కడ వార్త వచ్చింది ఆ పేపర్లో వచ్చింది ఈ పేపర్లో వచ్చింది ఏదైనా ఉంటే అఫీషియల్గానే చెప్తారు మీలాగా దొంగచాటుగా చీకట్లో కాళ్ళు పెట్టేసుకొని చీకట్లో పొత్తులు ఎట్టేసుకొని అప్పనంగా రాసిచ్చారు ఏది పడితే అది ఏది చేసినా ప్రజలకు చెప్పే చేస్తారు ప్రజల ముందు ఉంచుతారు ఖచ్చితంగా ఏంటంటే ఈ చనిపోవాలి లేదంటే ఏదైనా జరగాలి ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు మానేయండిరా అలా అలా కోరుకుంటే పొద్దున్నే పొద్దులేసి సాయంత్రం వరకు మేము ఏం కోరుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ మీద విషయం కాకుతా ఉంటారు కదా మీ సాక్షి సాక్షి టీవీ పత్రిక కానీ టీవీ కానీ ఆ పదాలు వాళ్ళని బాగా గుర్తుపెట్టుకో అక్కడ రాకెళ్తే చాలా సండాలంగా ఉంటుంది ప్రాణాలు పోవాలని కోరుకోవడం మూర్ఖత్వం మీరు మనిషి జన్మ కాదు మీది దాకా తెచ్చుకోవద్దు దయచేసి అక్కడ దాకా తెచ్చుకోవద్దు అక్కడ దాకా మీరు తెచ్చుకుంటే రేపు ఇవాళ ఇవాళ్ళు నువ్వు మాట్లాడుతున్నావు రేపు అన్న రోజు ఏంటంటే సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి పోవాలి జగన్మోహన్ రెడ్డి పోవాలి ఏదో ఒక ప్రమాదంలో పుట్టుకొని పోవాలి ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో అందరూ మాట్లా అందరూ అలాగా కట్టుబడి ఉంటారో కట్టడి చేసుకొని ఉంటారో మాట్లాడకూడదు అని చెప్పేసి అని ఏం ఉండదు ఎవడో ఒకరు మాట్లాడతాడు ఎవరో ఒకరు వైరల్ చేస్తారు ఖచ్చితంగా వార్తనే అందరి నూళ్ళు ఒక లావు ఉండవు గుర్తుపెట్టుకో బాగా మళ్ళీ చెప్పిన అందరి నూళ్ళు ఒక లావు ఉండవు ఒక్కొక్కరు నాలుగు మంది మచ్చలేసుకొని పుట్టేస్తారు అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పి అన్నారనుకో చెప్పలేము పోవాలని చెప్పేసి మేమైతే కోరుకోము నువ్వు అక్కడ దాకా తీసుకురా మాకు నువ్వు ఒక మాట నోరు చేరి చంద్రబాబు నాయుడు గారిని అనేసి వంద మాటలు జగన్మోహన్ రెడ్డిని అనిపించొద్దు నా రిక్వెస్ట్ ఇది మాకు జగన్మోహన్ రెడ్డి ప్రణ ఉండాలి చనిపోవాలని మేము కోరుకో ఉండాలి ఉండాలి అసెంబ్లీకి రావాలి అసెంబ్లీలో మాట్లాడాలి ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేసేడు అనేది చెప్పాలి ప్రభుత్వం వేసే అంటే ప్రభుత్వం చేసే ఆరోపణలకి గత ప్రభుత్వంలో మీరు ఎంత తినేసేడని ప్రభుత్వం ఆరోపణలు చేస్తే దానికి సమాధానం చెప్పగలగాలి రాష్ట్ర ప్రజలకు తెలియాలన్నమాట చంద్రబాబు నాయుడు గారంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారంటే ఏంటి ఓహో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళ అధికారంలో ఇక ఇంత దోచేసాడా వీళ్ళ కుటుంబం మొత్తం చేయరా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచేసుకుని బతికేతున్నారు ఎల్లో అని ప్రజలకు తెలియాలని చెప్పేసి నా కోరిక మేము జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని కోరుకుంటాం బ్రహ్మాండంగా ఉండాలి ఆయన ఆరోగ్యంగా ఉండాలి ఆయన ఆరోగ్యం చక్కగా ఉండాలి నువ్వు ఇలాంటి పే పీతబొర్ర వేసుకుని ఇలాంటి మాటలు మాట్లాడేవానుకో అది చాలా దూరం వెళ్ళిపోద్ది అది ఇప్పుడు నీ మీద కేసు కూడా ఫైల్ అవుద్ది ఇప్పుడు ఖచ్చితంగా కేసు ఫైల్ చేపిస్తాను నేనైతే ఈ వీడియో పైన నీ పైన ఖచ్చితంగా కేసు పెడతాం నేను రేపు ఈ వారం తిరిగే లోపు నిన్ను అరెస్ట్ చేయకపోతే నన్ను అడుగు నన్ను ఎవరూ ఏం చేయలేడని చెప్పేసి అనుకో మాకు ఇది చాలా సీరియస్ ఇష్యూ నేను ఎవరి దృష్టికి తీసుకెళ్లాలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా నీ మీద ఏ విధంగా కేసు ఫైల్ చేయించాలో ఆ విధంగా కేసు ఫైల్ చేపిస్తా చూస్తా ఉండు చెప్పానంటే ఖచ్చితంగా జరుగుద్ది అది అర్థమైందా నీకు టైం దగ్గరికి వచ్చింది నేను శాతాలతో ఉన్నట్టు తోమైపోతే నన్ను అడుగు మళ్ళీ చెప్తున్నాను చూడు నేను శాపం తోమ తో తోమినట్టు తోమించకపోతే మమ్మల్ని అడుగు నీ నోటి దోల ఈసారితో తీరిపోద్ది నువ్వు చాలా ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నువ్వు దాకా మాట్లాడితే నీకు మక్కలు ఎరగొట్టి మోన కూర్చోపెట్టేస్తారు అనేక సందర్భాల్లో చెప్పాం వ్యక్తిగత విమర్శలు వద్దు దిగజారిపోయి మాట్లాడొద్దు అర్థమైందా విష ప్రచారాలు చెయ్యొద్దు అని నువ్వు మళ్ళీ మొదటికి వచ్చావు అనుకో మీకు అదే గతి గుర్తుపెట్టుకోబాక